హంసలదీవి వేణుగోపాల స్వామి. కృష్ణానది సముద్రంలో కలిసే పవిత్ర సాగర సంగమ ప్రదేశం హంసలదీవి. ఈ పవిత్ర సాగర సంగమ ప్రదేశంలో స్నానం చేస్తే కాకులు కూడా హంసలుగా మారిపోతాయన్న కథనం ఈ ప్రాంతంలో ప్రబలంగా వినిపిస్తోంది. అలాంటి అత్యంత పవిత్ర స్థలంలో కొలువై ఉన్నాడు వేణుగోపాలస్వామి. హంసలదీవి క్షేత్రంగా ప్రసిద్ధిగాంచిన ఈ పవిత్ర క్షేత్ర విశేషాలు మనం తెలుసుకుందాం రండి. పూర్వకాలంలో కలుషహారిణి అయిన గంగామాత తనలో స్నానం చేసిన వారందరి పాపాలను నశింపచేస్తుండటం వలన తనకు అంటిన పాప పంకిలాన్ని పోగొట్టుకునే మార్గం చెప్పవలసిందిగా శ్రీహరిని ప్రార్థించింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన అంశతో ఉద్భవించిన కృష్ణానది సముద్రంలో కలిసే సంగమ ప్రదేశంలో కాకి రూపంలో వెళ్లి స్నానం చెయ్యి, నీ పాప తపస్సు పోయి హంసవలే మారతావని పరమిచ్చాడు. గంగాదేవి తన యందలి పాప తమస్సును కాకివలే ధరించి కృష్ణా సాగర సంగమ పవిత్ర ప్రదేశంలో మునిగింది. పాప ప్రక్షాళన పొంది హంసవలే స్వచ్ఛతను పొందింది. అంతటి మహిమగల క్షేత్రం ఈ హంసలదీవి. ఎందరో మునులు ఈ ప్రాంతంలో తపస్సు చేసుకుంటూ సంచరించేవారని, అటువంటి పరమహంసలు సంచరించిన ప్రదేశం కాబట్టి ఈ ప్రాంతాన్ని హంసలదీవి అన్నారని ఒక కథనం. ఈ ఆలయ విశేషాల్ని తిలకిద్దాం. ఈ తీర్థక్షేత్రంలో వెలసిన దైవం Rukmini satyabhama సమేత శ్రీ వేణుగోపాలస్వామి. ఈ ఆలయం ఒక్క రాత్రిలోనే దేవతలు నిర్మించిందిగా స్థల పురాణం చెబుతోంది. దేవాలయ నిర్మాణం పూర్తయి గాలిగోపురం నిర్మిస్తుండగా తెల్లవారిపోయిందని, దేవతలు వెళ్ళిపోయారని, అందువల్ల ఇది అసంపూర్తిగా మిగిలిపోయిందని చెప్పేవారు. ఆ తర్వాత దాన్ని ఐదంతస్తుల గాలిగోపురంగా నిర్మించారు. పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామివారు దీన్ని ప్రారంభించారు. మౌర్య చక్రవర్తుల కాలంలో ఆలయ నిర్మాణం జరిగి ఉండవచ్చని చరిత్రకారులు భావిస్తున్నారు. ఆలయ ముఖమండపం స్తంభాల మీద అనేక శాసనాలు మనకు కనిపిస్తాయి. క్షేత్ర పురాణం. శ్రీ వేణుగోపాలస్వామివారి ప్రాదుర్భావాన్ని గూర్చి కథ ఒకటి జనశ్రుతిగా ప్రాచుర్యంలో ఉంది. పూర్వకాలం ఈ ప్రాంతంలో ఒక పెద్ద పుట్ట ఉండేదట. స్వామి దానిలో ఉండేవాట. మేత మేసిన ఆవులు ఆ పుట్ట దగ్గరకు వచ్చి స్వామికి పుట్టలోకి పాలు కార్చేవట. సాయంత్రం ఆవులు పాలు ఇవ్వకపోవడంతో అనుమానమొచ్చి మాటు వేసి కారణం కనిపెట్టారు గోపాలురు. ఆవులు పుట్టపైకి వెళ్ళి పాలు కార్చడం చూసి కోపం ఆపుకోలేక చెత్తంతా పోగుచేసి పుట్ట మీద వేసి నిప్పు పెట్టారట. వెంటనే పుట్టలోని స్వామికి వేడి తగలటం, ఇంతలో ఒకరికి పూనకం వచ్చి స్వామి ఉన్న విషయాన్ని చెప్పటం, క్షమాభిక్ష కోరుకున్న భక్తులు స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు నిర్వహించటం జరిగిపోయింది. కాలాంతరంలో ఆ విగ్రహం భిన్నమైపోగా స్వామి గ్రామస్తులకు కలలో కనిపించి కాకరపర్రు మునసబుగారి దొడ్లో ఉన్నానని చెప్పడంతో గ్రామస్తులు వెళ్ళి ఊరేగింపుగా స్వామివారిని తీసుకొచ్చి ప్రతిష్ఠించారట. ఆ విగ్రహమే ఇప్పుడు పూజలందుకుంటున్నది.
భిన్నమైన విగ్రహం ఇప్పటికి కూడా అలంకరించబడిన మూల విరాట్ ప్రక్కనే మనకు దర్శనమిస్తోంది. సరిగంగ స్నానాలు. ఈ ఆలయంలో వివాహం చేసుకుని సాగర సంగమ ప్రదేశంలో సరిగంగ స్నానాలు ఆచరిస్తే ఆ జంటలు సుఖంగా నిండు నూరేళ్లు జీవిస్తారనేది భక్తుల విశ్వాసం. ఈ ఆలయంలో నిద్ర చేస్తే సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుందని చెబుతారు. ఆలయం చుట్టూ ఉన్న కుడ్యాలలో ఎన్నో అందమైన శిల్పాలు కొలువుదీరున్నాయి. ఆలయానికి ఈశాన్యంలో పురాతన కట్టుబడితో కళ్యాణ మండపం కనిపిస్తుంది. ఉత్సవాలు. మాఘ పౌర్ణమికి స్వామివారి కళ్యాణోత్సవం, కృష్ణాష్టమి, ధనుర్మాసం ప్రత్యేక ఉత్సవాలు. కార్తీక మాసంలో సముద్ర స్నానం చేసిన వేలాది మంది భక్తులు తప్పనిసరిగా ఈ స్వామిని దర్శిస్తారు. ప్రత్యేకతలు తెలుసుకుందాం. ఈ ఆలయం తుఫాన్లు, ఉప్పెనల నుండి గ్రామస్తులను కాపాడుతూ వస్తోంది. పద్దెనిమిది వందల అరవై నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన ఉప్పెనల నుంచి ఎందరో గ్రామస్తుల ప్రాణాలను కాపాడిన ఘనచరిత్ర ఈ ఆలయానిది. సుమారు ఆరు నుంచి ఏడు వందల సంవత్సరాల క్రితం నిర్మించిన ఆలయమే అయినా ఉప్పెనలకు చెక్కు చెదరకుండా నిలబడ్డమే కాకుండా కొన్ని వందల ప్రాణాలు నిలబెట్టిన ఘనత ఈ ఆలయ సొంతం. ఇటువంటి గట్టి కట్టడాన్ని నిర్మించిన ఆ శిల్పులను ఒక్కసారి గుర్తు చేసుకొని జోహార్లర్పించాల్సిందే. శ్రీ జనార్దన స్వామి, శ్రీ రాజ్యలక్ష్మి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఉపాలయాలు కూడా ఈ ఆలయంలో ఉన్నాయి. ఈ ఆలయానికి సమీపంలోనే బాలా త్రిపుర సుందరి, అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరాలయం కూడా ఉంది. ఆలయ ప్రాంగణంలో అక్కడక్కడా పడి ఉన్న కొన్ని శిథిల శిల్పాలు చెదిరిన మన చరిత్రకు సజీవ సాక్ష్యాలుగా కనపడతాయి. ఇంతకీ ఇది ఎక్కడుందంటే కృష్ణా జిల్లా కోడూరు నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలోనూ, మోపిదేవి నుంచి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనూ బంగాళాఖాతం అంచున ఈ పుణ్యక్షేత్రం ఉంది. అదండి హంసలదీవి వేణుగోపాలస్వామి ఆలయానికి ఉన్న ఘన చరిత్ర. మరి తప్పకుండా మనం ఈ ఆలయాన్ని సందర్శిద్దాం, ఏమంటారు? ఇలాంటివి ఎన్నో ఆశ్చర్యకరమైనటువంటివి, అద్భుతమైనటువంటి అంశాలని మీకు అందించాలని మా ప్రయత్నం. ఆ ప్రయత్నాన్ని మీరందరూ చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి ఎన్నో విషయాల్ని మీరు ఆసక్తిగాను అద్భుతంగాను తెలుసుకోవటం, దాంతోపాటు మీ సలహాల్ని సూచనల్ని కూడా మాకు అందించటం తప్పకుండా అందిస్తారు కదా.